హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? వర్షాకాలం వచ్చేసరికి ఈ విరిగిపోయిన గొడుగులు చూస్తే ఎంత కోపం వస్తుంది కదా. కానీ నాకు మాత్రం ఒక ఐడియా వచ్చేసింది. వెంటనే మా ఆయన్ని పనిలో అయితే పెట్టేసిన. ఈ విరిగిపోయిన అంబ్రెల్లా పైన క్లాత్ అయితే మొత్తం కట్ చేసి తీసేసిన. ఒక కుండీలో ఫుల్ గా మట్టి పోసేసి ఒక పైప్ తీసుకొని విరిగిపోయిన గొడుగునైతే ఇట్లా ఫిక్స్ చేసేసినాము. ఆర్యన్ అప్పుడే నిద్రలేచి ఏమీ అర్థం కాని ఫేస్ పెట్టుకొని అయితే కూర్చున్నాడు. లాస్ట్ టైం చేసిన DIY అయితే కోతులు మొత్తం ఖరాబ్ చేసేసినాయి, ఆ కుండ మొత్తం పగలగొట్టేసినాయి. అందులో ఉన్న శంఖం పూల చెట్టునైతే మళ్ళీ నేను రీపాట్ అయితే చేసేసిన. ఇందులో ఈ తీగ చెట్టునైతే అంబ్రిల్లా మొత్తం పాకేటట్టు చేయాలి కాబట్టి వైర్స్ అయితే కట్టేసిన. ఇందులో కింద కొద్దిగా కలర్ఫుల్ గా ఉండాలని చెప్పి గడ్డి పూలు అయితే ప్లాంట్ చేసేసినాము. ఇక ఆర్యన్ అయితే మాతో కాకుండా సపరేట్ గా అయితే మొక్కలు పెడతాడంట. ఇంకా ఇందులో ఫిష్ ట్యాంక్ లో ఉండే కలర్ఫుల్ స్టోన్స్ అయితే ఉండే ఇంట్లో, అవన్నీ యాడ్ చేసేసాము. ఇలా షేప్ రావాలని సన్నటి తీగతో అయితే చుట్టేసిన. మరి మీరు ఇలాంటి DIY try చేయాలనుకుంటారా? అప్డేట్ ఎట్లుంటుందో చూసేయాలి మరి.